బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీసి మరి చదవండి. చూడండి, దావీదు కీర్తన 61వ అధ్యాయంలో అంటున్నాడు కదా, దేవా నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభువా నా ప్రార్థన ఆలకించు, నా మొర ఆలకించు. మనం ఎవరి దగ్గర మొరపెట్టుకుంటామండి? తల్లిదండ్రుల దగ్గర మొరపెట్టుకుంటామా? భర్త దగ్గర మొరపెట్టుకుంటామా? లేదు, ఆకాశం అందు చూచుచున్న దేవుని దగ్గర మనం మొరపెట్టుకుంటున్నాము. ఏ విషయంలోనైనా ఆయన మొరపెట్టుకుంటే ఆయన ఏం చేస్తూ ఉంటాడంట? ఆలకిస్తాడంట. ఆయన మన ప్రార్థన మనం ఎలా చేస్తున్నామో, ఏం చేస్తున్నామో ప్రతిదీ ఆయన మనల్ని చూస్తూ ఉంటాడంట. మనము ఆయన కన్న బిడ్డలము కదా, ఆయన సొత్తు కదా మనం. ఆయన అంటాడు కదా, మీరు నాకు ప్రార్థన చేస్తున్నారు కదా, ప్రతి ఒక్క ఈవును నేను మీకు ఇస్తాను, నన్ను అడుగుచున్నాడు కదా, నేను మీకు ఆలకిస్తాను. నా ప్రాణము తల్లడిల్లుగా బూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. ఎంత శ్రమలో మనం మొరపెడతామో, ఎంత ఇరుకులో మనం మొరపెడతామో, ఎంత మనం బాధలో ఉన్నప్పుడు, ఎంత మనం కష్టంలో ఉన్నప్పుడు మొరపెడతామో, ఆయన ఏం చేస్తూ ఉన్నాడంట? ఆయన ఆలకిస్తూ ఉన్నాడంట. ఆయన ఆలకించడానికి ఆయన చెవులు ఏంటి కొరచ కాలేదని, మనల్ని ఆశీర్వదించడానికి ఆయన చేతులు కొరచ కాలేదంట. ఆయన అంటున్నాడు కదా, నీవు నాకు ఆశ్రయముగా ఉన్నావు, నువ్వు నాకు ఆశ్రయముగా ఉన్నావు కదా, నాకు భయం ఎందుకు? నువ్వు నాకు తోడే ఉన్నావు కదా, నాకు దిగులు ఎందుకు? అవును కదా, ఆయన మనకు తోడుంటే మనకు భయం ఉంటుందా? ఆయన తోడుంటే మనకు ఏమైనా కష్టం ఉంటుందా? ఆయన తోడుంటే మనకు చింత ఉంటుందా? ఏమి ఉండదు. కానీ ఆయన సన్నిధానంలో మనం వెతికినట్లయితే, ఆయన సన్నిధానంలో మనం ఉన్నట్లయితే పూర్ణ సంతోషము, పూర్ణ సమాధానము మనకి దొరుకుతూ ఉంటుంది. ఈ రోజుల్లో అనేక మందికి సమాధానము లేక, అనేక మందికి శాంతి లేక ఎన్నో చోట్ల మనం తిరుగుతూ ఉంటారు కదండి. ఆయన అంటున్నాడు కదా, నాకు వచ్చి నువ్వు మొరపెట్టు, నేను ప్రతి మొర నీకు ఆలకిస్తాను. నీ కుటుంబంలో ఏదైనా సమస్య ఉందా? లేకపోతే నీ కుటుంబంలో నీ మాట వింటలేదా? నాకు మొరపెట్టు, నేను ఉన్నాను కదా, నేను నీకు ప్రతిదీ కూడా సమస్తంలో నేను జరిగిస్తూ ఉంటాను. నువ్వు ఎప్పుడు ప్రార్థన చేస్తావు అని నేను ఆకాశం నుండి చూచూ ఉంటున్నాడు. అంటే మన దేవుడు ఎవరండి? చూచిన దేవుడు. మనం ఏం చేస్తున్నామో, మనం ఎలా ఉన్నామో, మన యొక్క దేవుని మందిరంలో మన ప్రవర్తన ఎలా ఉందో, మనం పాస్టర్ గారు చెప్పింది వింటున్నామా, లేకపోతే మన దృష్టి వేరే చోట ఉందా, లేకపోతే వేరే దగ్గర మన మనసు పెట్టుకుని మన ప్రార్థనలో కూర్చున్నామా, అన్నీ కూడా ఏం చేస్తూ ఉంటాడంట దేవుడు మనల్ని పరిశీలనగా చూస్తూ ఉంటాడంట. మన హృదయంలో అనేకమైన ఉండొచ్చు కదా, మనం మనుషులు ఎక్కడ ఉంటాము కానీ మన మనసు ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉంటుందంట. మనసుకి ఏమీ కొనక్కర్లేదు కానీ మొత్తం అన్ని చూసేసి వచ్చేస్తుంది. మన మనసు, మనం ఎక్కడ ఉంటాం కానీ మన మనసులో ఎన్నో ఆలోచనలు ఉంటాయి కదండి. మన బుర్రలో ఎన్నో ఆలోచనలు ఉంటాయి. ఇక్కడ కూర్చున్నారు కానీ చాలా మంది పిల్లలు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోయి ఆడుకుందామా అని చూస్తూ ఉంటారు. కానీ దేవుని సన్నిధానంలో మనం ఇప్పుడు ఎంతగానో ఎదుగుతున్నాం కదా, మనకు భవిష్యత్తు ఇచ్చేవారు ఎవరండి? ఆయనే ఇస్తాడంట. మనకు తెలివిని ఇచ్చేవారు ఎవరు? ఆయనే ఇస్తాడు. మనం చిన్నప్పటి నుంచి ఒక బాట వేసామనుకోండి, ఆ బాటలో నుంచి బాలుడు త్రోవ తప్పిపోడంట. మరి న్యాయాధిపతుల గ్రంథము చదువుదాం, 3వ వచనము.
యెహోవా దూత అంట ఆవిడకు ప్రత్యక్షమైందంట. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 3వ వచనం. ఆవిడ ప్రత్యక్షమై అంటుందంట, ఇదిగో నువ్వు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయాను, నీకు కానుపు లేకపోయాను, అయితే నువ్వు గర్భవతివై కుమారుని దేవుని దూత అంటుందంట ఒక ఆవిడ దగ్గరకు వచ్చి, నువ్వు గొడ్రాలివి కదా, నీకు పిల్లలు లేరు అని నువ్వు బాధపడుతున్నావు కదా, ఇదిగో నువ్వు గర్భవతివై పిల్లల్ని కందు అని చెప్పి చెప్తూ దేవుని దూత చెప్తుందంట. చూడండి, పిల్లలు లేని వారికి ఎంత బాధ అండి. ప్రతి ఒక్కరూ అనేకమైన మాటలతో, అనేకమైన సూటిపోటు మాటలతో ఆ బిడ్డలను ఎంతగానో వేధిస్తూ ఉంటూ ఉంటారు కదండి. నిజమే, ఈ లోకంలో ఏది లేకపోయినా ఎవరిని అంటారంటే తల్లినే అంటారు. తల్లి సరిగ్గా పెంచలేదనో, లేకపోతే తల్లి సరిగ్గా పిల్లల్ని పెంచలేదు అందుకే బిడ్డ ఎలా తయారైందని చెప్పి తల్లినే అంటారు తప్ప ఎవరిని అనరు కదా. మరి బిడ్డను అంటున్నారంట, నువ్వు గొడ్రాలివి, నీకు పిల్లలు లేరు, నువ్వు బాధపడుతున్నావని దేవుని దూత అడుగుతూ ఉంటుందంట. మరి అడుగుతూ ఉన్నప్పుడు చెప్తూ ఉన్నాడంట, నువ్వు కుమారుని కంటావు, అయితే నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎలా ఉండమని చెప్తున్నాండి దేవుని దూత? నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను నిన్ను ఎన్నుకున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉంటే చూడండి, నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు గర్భవతి కుమారుని కొందువు, ద్రాక్షారసములను మద్యపానముగాను నువ్వు త్రాగకు. ఆ రోజుల్లో మరి ప్రతి ఒక్కరూ కూడా ద్రాక్షారసం తాగేవారంట. మరి ఆ ద్రాక్షారసం తాగినప్పుడు అంటున్నాడు కదా, నువ్వు ద్రాక్షారసం కానీ మద్యపానమును కానీ నువ్వు త్రాగకుండా చాలా జాగ్రత్తగా ఉండు, చాలా జాగ్రత్తగా ఉండు. నువ్వు గర్భవతి కుమారుని కని అతని తల మీద మంగళకత్తి వేయకూడదంట. చూడండి, అతని తల మీదంట మంగళకత్తి వేయకూడదంటే ఏంటి? జుట్టు కత్తిరించకూడదంట. పుట్టినప్పటి నుంచి ఆ బిడ్డకి జుట్టు కత్తిరించుకోమని దేవుడు ఇస్తున్నాడు కదా, దేవుడు ఆ బిడ్డతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ యొక్క తల్లి వేదన చూసిన దేవుడు ఆ తల్లి గర్భంలో ఒక అతన్ని నియమించాడు. అతను ఎవరండి? సంసోను. ఆ సంసోను అంటే దేవుని బలము కలిగిన వాడు అనమాట అర్థము. సంసోను అంటే దేవుని బలము కలవాడు కాబట్టి దేవుడు అతన్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి ఆ బిడ్డని ఏం చేశాడండి? ఒక గొడ్రాలు కడుపున పుడుతూ ఉన్నాడు. అతను అంటున్నాడు కదా, నువ్వు క్షౌరము చేయించకూడదు, నువ్వు తల వెంట్రుకలు తీయకూడదు, అతను నువ్వు దేవుని భయభక్తుల్లో పెంచాలి. అతను ఫిలిష్తీయుల దేశంలో నుండి, ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించి మొదలు పెట్టానని ఆమెతో అన్నాడంట. చూడండి, ఆ చిన్న బిడ్డ ఇంకా పుట్టలేదు, ఇంకా పెరగలేదు, కానీ దేవుడు ముందుగానే ఆ బిడ్డ పట్ల ప్రణాళిక ఉన్నాడంట. అలాగే మన బిడ్డల పట్ల కూడా ఆయన ఏదో ఒక ప్రణాళికతో ఉన్నాడండి. ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డ దేవుని యొక్క ప్రణాళికతో ఉన్న బిడ్డలే కదండి. ఇక్కడున్న ప్రతి బిడ్డ కానీ, ప్రతి ఒక్క పెద్దవాళ్ళు కానీ దేవుని యొక్క ప్రణాళికతో ఉన్న వాళ్ళు. దేవుని యొక్క ప్రణాళిక లేకపోతే మనం ఇక్కడ కూర్చోలేము. ఆయన ఆజ్ఞ లేనిదే ఏది కూడా మన జీవితంలో జరగదు. మరి సంసోనును దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి తల్లి గర్భంలో పుట్టక ముందే తల్లికి చెబుతూ ఉన్నాడంట, ఏమని? నువ్వు ఆ బిడ్డను నువ్వు జాగ్రత్తగా పెంచాలి, ఆ బిడ్డ తలను నువ్వు కత్తిరించకూడదు, నువ్వు ఎంత జాగ్రత్తగా పెంచుతావో ఆ బిడ్డని నీకే అప్ప చెప్తున్నానని. మరి ఆ బిడ్డతో తల్లితో చెప్పినప్పుడు తల్లి ఎంతగానో సంతోషిస్తూ ఉందంట. మరి సంతోషించినప్పుడు అక్కడ ఉంటుంది చూడండి, 5వ వచనంలో ఉంటుంది. దైవజనుడు ఒకడు నా యొద్దకు వచ్చెను. అతను చెప్పేశాడు, దేవదూత చెప్పేశాడు, తన భర్త దగ్గరకు వచ్చి అంటుంది, ఒక దైవజనుడు వచ్చాడు, అతను దేవుని దూత వలె ఉన్నాడు. ఆ రోజుల్లో మరి దేవుడు ప్రతి ఒక్కరికి కూడా కనిపించేవాడంట. ప్రతి ఒక్కరికి ఆయన మాట ద్వారా అనేక బలపరిచేవాడంట.
అనేక మందిని
ఆయన మాట ద్వారా అనేక మందికి ఆయన చెప్తూ ఉండేవాడంట.
అనేక
ముందు జరగబోయే సంగతులన్నీ కూడా దైవజనులకు చెప్తూ ఉండేవాడంట. ఇప్పుడంటే మనం దైవజనులను చూస్తున్నాం, కానీ ఇప్పుడు మనం అందరూ ఆయన మాట వింటున్నాం. ఒకనొక దినములో అంటే ఆయన మాట కూడా మనకు కరువైపోతుంది. ఇలా చెప్పేవారు కూడా ఉండరంట. అనేకమైన శ్రమలు మన ముందుకి రాబోతూ ఉన్నాయి. అనేకమైన చాలా భయంకరమైన దినములు మన మధ్యలోకి రాకపోతూ
ఉన్నాయండి. మరి ఆయన
అంటాడు కదా, నేను మీ విశ్వాసము కనుగొందున. మనం కనుగొనే
బిడ్డలుగా మనం ఉండాలి. ఆయన రాకడలో మనం నిలబడి
వారిగా మనం ఆయన మనకు మంచి బహుమానం ఇస్తాడంట. ఈ లోకంలో ఎంతో మంది బహుమతులు ఇవ్వచ్చు మనకు, బాగా చేస్తున్నామని, బాగా చదువుతున్నామని, లేకపోతే బాగా అన్నింటిలోనూ ఫస్ట్ ప్రైజ్ మనకు వస్తుందని మనం అనుకోవచ్చు.
మనము బాగా
కానీ దేవుడిచ్చే బహుమానం ఎలా ఉంటుందండి? గొప్పగా ఉంటుంది. దేవుడిచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుంది? మనం పట్టజాలనంతగా ఆశీర్వాదం ఉంటుంది. మరి సంసోను దేవుడు ఎన్నుకున్నప్పుడు అంటున్నాడు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పినప్పుడు తల్లి వచ్చి తన భర్తతో చెప్తుందంట, దైవజనుడు ఒకడు వచ్చాడు, అతను దేవుని రూపం వలె దేవుని దూత వలె ఉన్నాడు, అతను చెప్తున్నాడు, ఇదిగో అతని రూపము దేవతని రూపంలో ఉంది, మిక్కిలి భీకరముగా ఉన్నాడంట. ఆ దేవదూత ఎలా ఉన్నాడండి? మిక్కిలి భీకరముగా ఉన్నాడంట. మనం చూడండి, కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్కరు చూసి మనం భయపడుతూ ఉంటాం. వాళ్ళు చూడడానికి చాలా భయంకరంగా ఉంటారు. వాళ్ళు మనుషులే, మనము మనుషులమే. కానీ కొంతమంది చిన్నపిల్లలకి ఒకరు కొంతమంది భయపడుతూ ఉంటారు.
చూపించామనుకోండి,
మా నిఖిత్కి మా చిన్న మామయ్య, ఒక మామయ్య ఉంటారండి. ఆయన చూస్తే చాలా భయం. ఆయన చూడడానికి చాలా మంచి వ్యక్తే, కానీ ఆయన చూస్తే తనకు చాలా భయం. ఎప్పుడు కూడా కళ్ళు రెడ్గా ఉంటాయి అతనివి. అతను చూసినప్పుడు చాలా మంది బిడ్డలు భయపడేవారు. మరి అలాగే అతను అంటున్నాడంట, చాలా భీకరంగా ఉన్నాడని ఆవిడ చెప్తున్నప్పుడు ఆవిడ ఏదైతే చెప్పిందో, ఆ దేవుని చెప్పిందో ప్రతిదీ కూడా మన భర్తతో చెప్తుందంట.
దూత ఏదైతే
అతను అంటున్నాడు కదా, అతను ఎక్కడి నుండి వచ్చినో కనబడలేదు, అతను ఎవరో నాకు తెలియదు, అతను కానీ నా దగ్గరకు వచ్చానని చెప్లో ఉన్నప్పుడు కానీ కష్టంలో ఉన్నప్పుడు కానీ ఒకరి ఆదరణ కలుగుతూ ఉంటుంది, ఎవరొకరి ద్వారా మనకు ఓదార్పు కలుగుతూ ఉంటుంది, ఎవరొకరి ద్వారా మనకు మనశ్శాంతి కలుగుతుంది.
చెప్తూ ఉన్నాడు. మనం బాధలో మన ఎవరో ఒకరి ద్వారా మనకి
ఒక మాట ద్వారా మన మార్చే స్థితి ఎవరికి దాంట్లోనూ ఉంది కదండి.
బ్రతుకు ఉందండి. ఆయన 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 ఒక్క మాట చాలు మనము.
చాలు బ్రతకడానికి. ఆయన అంటాడు కదా, ఇదిగో నువ్వు అతడు తన అతను చదవండి అమ్మా.
ఆలకి.
ఇతను వచ్చాడు, ఇతను ఎలా చెప్తున్నాడు, నేను కుమారుని కంటానంట. ఏజ్ అయిపోయాక ఎవరైనా పిల్లల్ని కంటారండి? ఎవరు కనరు కదా. కానీ దేవుని ఆజ్ఞ ప్రకారం ఆవిడ ఏమంటుంది, నేను కుమారుని కంటానంట, ఆ బిడ్డను చాలా జాగ్రత్తగా చూడమన్నాడు, చాలా జాగ్రత్తగా పెంచమన్నాడు, నన్ను ఏది మద్యపానమును కానీ ద్రాక్షారసము కానీ తాగొద్దన్నాడు, ఆ బిడ్డ పుట్టిన వెంటనే కటింగ్ చేయించకూడదని చెప్తున్నాడు, దేవుని జనముగా నియమించాలని చెప్తున్నాడు అని చెప్పినప్పుడు అతని తండ్రి కూడా ఎంతో సంతోషంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడంట.
కూడా ప్రతిష్ఠ
మరి ఆ బిడ్డ పెరిగి పెరిగి పెద్ద
అయినప్పుడు అంటే అతను ఏం చేస్తూ
ఉన్నాడంటే దేవుని యొక్క బలముతో, దేవుని యొక్క శక్తితో, దేవుని యొక్క ప్రతిదీ కూడా దేవుని మీదకి ఎంతో బలముగా వచ్చేదంటండి.
ఆత్మ అతని మీద
ఎవరి మీదకి వచ్చేది? సంసోను మీదకి దేవుని యొక్క బలము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆత్మ వచ్చినప్పుడు అతను ఏం చేసేవాడంట, ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉండేవాడంట. అతను మరి ఒక అమ్మాయిని ప్రేమించినప్పుడు మార్గమధ్యంలో వెళ్తూ ఉన్నప్పుడంట ఒక సింహము ఎదురుగుంటా వచ్చిందంట. మరి ఆ సింహము ఎదురుగుంటా వచ్చినప్పుడు ఏం చేశాడంటే అతన్ని, ఆ సింహాన్ని ఏం చేశాడంటే చంపేశాడంట చేతితో చంపి. సింహాన్ని ఎవరైనా చంపగలరా అండి? మనుషులు చంపగలరా? మనుషులు చంపలే, సింహం మనల్ని చంపుతుంది తప్ప మనం సింహాన్ని మనం చంపలేం కదా. అతనికి అంత బలం ఇచ్చాడంట దేవుడు. ఎందుకు ఇచ్చాడు దేవుడు అతనికి బలము? మనకి ఇచ్చాడు కదా బలము. మనకి దేవుడు మనం ఏది అడిగితే అది మన జీవితాల్లో చేస్తున్నాడు. మరి సంసోనుకి అంత అండి, అతను ఎన్నుకున్నాడు కాబట్టి అతని చేతిలో నుంచి, ఫిలిష్తీయుల చేతిలో నుంచి ఇశ్రాయేలు ప్రజలను కాపాడటానికి అతనికి బలం ఇచ్చాడు కాబట్టి, అతను ఎన్నుకున్నాడు కాబట్టి అతను పెంచమని చెప్పాడంట.
ఆ బలం ఎందుకు ఇచ్చాడు? జాగ్రత్తగా పెంచు బిడ్డలను చూడండి.
మనం ఎంతో జాగ్రత్తగా పెంచుతూ ఉంటాం కదా. ఎక్కడున్నా మన బిడ్డలను చూసుకుంటూ ఉంటాం.
ఒక
నా బిడ్డలు పడిపోతారేమో, ఎవరికైనా అప్ప చెప్పినా, ఎవరికైనా మనం అప్ప చెప్పినా పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుని పడిపోయారేమో, లేకపోతే ఒక వదిలేసారేమో ఒక ఆలోచన ఉంటుంది. మా నవీన్ ఉన్నాడండి, ఆ బిడ్డ ఏం చేస్తున్నాడో ప్రతి క్షణం చూసుకోవాలి. చూసుకోకపోతే ఏముంది, పడిపోయారు అనుకో, అయ్యో నేను పలానా వాళ్ళకి అప్పు చెప్పాను వాళ్ళు చూసుకోలేదేమో మనం నింద వేస్తాం. కానీ మనం ఏమనుకుంటాం, బాధపడతాం కదా. మరి ఆ బిడ్డ దేవుడి సన్నిధానంలో ఎదుగుతాడు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చాలా మంది తల్లులు ఏం చేస్తున్నారంటే బిడ్డల్ని ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తూ ఉన్నారు, ఎక్కడ పడితే వాళ్ళ పనుల్లో వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. చాలా మంది అదే రీతిగా చూస్తూ ఉన్నారు. మొన్న నేను ఒకటి చూస్తూ ఉంటే తల్లి అంట కుటుంబం కోసం ఎంతో కష్టపడుతూ ఉందంటండి, వంటలు చేస్తూ ఉందంట. స్కూల్లో వంటలు చేస్తూ ఉంటే వేడి వేడి పాలల్లో చిన్న బాబు పడిపోయి చనిపోయాడంట. అక్కడ తల్లి పక్కనే ఉంది, నా బిడ్డ నా పక్కనే ఉన్నాడు కదా అనుకుంది. కానీ ఆ యొక్క వేడి వేడి పాలల్లో పడి ఆ బిడ్డ చనిపోయాడంట. చనిపోయిన బిడ్డ తిరిగి వస్తాడండి? మన అజాగ్రత్త వల్లే కదా. మన దేవుని సన్నిధానంలో కూడా మనం జాగ్రత్తగా వెదికితే, ఆయన మన పూర్ణ మనసుతో మనం వెదికితే, మన యొక్క ప్రతి పాపంను ఆయన సన్నిధానంలో ఒప్పుకుంటే, మన యొక్క ప్రతీది కూడా ఆయన చిత్తానికి మనం అప్పగిస్తేనే ఆయన కార్యమును మనం చూడగలము. ఆయన యొక్క ప్రతి దాన్ని కూడా మనం ఏం చేయగలమండి, అనుభవించగలము. ప్రభువా నాకు పరిశుద్ధాత్మ కావాలి, ప్రభువా నీ సన్నిధానంలో నేను ఎదగాలంటే ముందు నువ్వు జాగ్రత్తగా ఉండు. నీ ప్రవర్తన అంతా దేవుని సన్నిధానంలో అప్పచెప్పు. నీ మాట ద్వారా కానీ, నీ చూపు ద్వారా కానీ, నీ యొక్క దేని ద్వారా నా పాపం చేయకుండా దేవుని సన్నిధానంలో నువ్వు కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు నీకు అన్నీ కూడా అనుగ్రహిస్తాడంట. మరి సంసోను ఎంత బలము లేకపోతే సింహాన్ని చంపేస్తాడండి. మరి సింహాన్ని చంపేసినప్పుడు కూడా ఆయన ఎంతగానో దేవుని స్తుతించాడంట. దేవుని ఆత్మ మనలోకి వస్తే మనము మనలా ఉండమండి, వేరొకరు రూపం వల్లే మనకు వస్తుందంట. మన రూపం ఎలా ఉంటుంది? సౌందర్యంగా ఉంటుంది. మన మాట మారిపోతుంది. దేవుని సన్నిధానంలో దేవుని యొక్క మనం పరిశుద్ధాత్మ పొందినప్పుడు కానీ, ఆయన ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు కానీ, మన మాట కానీ, మన నడక కానీ, మన ప్రవర్తన కానీ మారిపోతూ ఉంటుందంట. మరి ఎంతగానో దేవుని సన్నిధానంలో మనం వాడబడతాం కదా, వాడబడితేనే ఏ పాత్ర కన్నా విలువ ఉంటుంది కదండి. వాడకుండా పైన పెట్టేసాం అనుకో ఏమవుతుందండి? అది అలాగే ఉంటుంది, మూలే ఉంటుంది వస్తువు. మనం వాడితే దాని యొక్క విలువ మనకి తెలుస్తుంది. మనం ఎన్ని డబ్బులు పెట్టుకున్నా దాని విలువ మనకి ఎప్పుడు తెలుస్తుందండి? అది అవసరమైనప్పుడే మన విలువ దానికి తెలుస్తుంది. మనుషులు కూడా అంతే, మనం వాడుకున్నంతసేపు వాడుకుని వదిలేస్తూ ఉంటారు. మన కష్టాల్లో కానీ నష్టాల్లో కానీ అంటారు కదా, నువ్వు జాగ్రత్తగా నువ్వు చూసుకో, నువ్వు స్థిరంగా ఉన్నావు అనుకో, నీ కుటుంబం స్థిరంగా ఉంటుంది. మనం తల్లిదండ్రులం కదా, పిల్లల దగ్గర మనం ఎలా ఉండాలండి? చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఎదురుకుంటే అసభ్యంగా మనం మాట్లాడకూడదు. వాళ్ళు ఎదురుకుంటే మనం గొడవ పడ్డాం అనుకో, పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. మనం ఎవరైనా తిట్టుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. మనం ఏదైతే నడుస్తున్నామో, మనం ఏ బాటలో అయితే నడుస్తున్నామో, పిల్లలు కూడా అదే బాటలో ఉండి మనం నడవాలని మనం కోరుకున్నప్పుడు అంటే ఏం చేయాలి? మనం చాలా జాగ్రత్తగా ఉండాలంట. మరి ఈ చిన్నపిల్లలు అందరూ ఉన్నారండి, మనం ఏం చెప్తే అదే చేస్తున్నారు. నువ్వు వెళ్ళొద్దు మందిరానికి, నువ్వు సండే స్కూల్కి రావద్దంటే ఆ పిల్లలకు కూడా రారు కదా. కానీ మనం ఏం చేస్తున్నాం? నువ్వు ప్రార్థనలో ఎదగాలి, నువ్వు ప్రార్థనలో ఉండు, నీకు దేవుని ఆశీర్వాదం వస్తుంది. నువ్వు ప్రార్థనలో నిలబడమ్మా. మనకి ఎన్ని కష్టాలైనా వస్తాయండి, కష్టాలు రాకుండా ఎవరు ఉండరు కదా. కష్టాలు మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, అందరికీ ఒకటే రీతిగా కష్టాలు వచ్చినప్పటికీ దేవుడు మనల్ని ఏం చేస్తాడండి? మనం ఆశీర్వదిస్తూ ఉంటాడంట. ఆయన నమ్ముకున్న బిడ్డలు ఆయన ఏం చేస్తాడండి? తలగానే ఉంచుతాడు తప్ప తోకగా ఉంచడు. కొన్ని దినాలు శ్రమ వస్తుంది. మనం దేనికైతే కనిపెడతామో, దేనికైతే మొరపెడతామో ఆ ప్రతిఫలం కంపల్సరీగా మన జీవితంలో జరుగుతూ ఉంటుంది. మనం చేస్తూ ఉంటాం కదా, ప్రభు నువ్వు ఆకాశం అందు చూస్తున్నావు, నీ మాటతో అంతా సృష్టిని అంతా చేసావు కదా. సృష్టిని అంతా ఆయన మాటతో చేశాడు. మనల్ని ఎలా చేశాడండి? మనల్ని ఎలా చేశాడు ఆయన? సృష్టిని అంతా ఆయన మాటతో చేశాడు. మనల్ని ఎలా చేశాడు? ఆయన చేతితో మనల్ని చేశాడు కదా. మనల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడు. మన పిల్లల్నే మనం జాగ్రత్తగా చూసుకుంటున్నప్పుడు ఆయన మనల్ని ఇంకెంత జాగ్రత్తగా చూసుకుంటాడండి. మనల్ని ఎవరైనా ఏమన్నా అన్నారనుకో, ఆయన ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడు. ఆయన అంటాడు కదా, మిమ్మల్ని ముట్టువాడు నన్ను కనుపాపను ముట్టినట్టే. ఆయన అంటూ ఉంటాడు కదా, మీ చుట్టూ నేను దేవతలు కాచి కాపాడాను కదా, మీకెందుకు భయము, మీకెందుకు దిగులు? నీ కుటుంబంలో ఏదైనా బాధ ఉంటే అది నువ్వేం చేయాలి? మనుషులతో చెప్పుకుంటే వ్యర్థము, కానీ దేవునితో చెప్పుకుంటే దేవుడే మనకి ఆశీర్వాదం ఇస్తాడంట. ఆయన అంటాడు కదా, నువ్వు ఎంతగానో ఏడుస్తున్నావు కదా, నువ్వు ఎప్పటి నుంచో మొరపెడుతున్నావు నీ కుటుంబంలో ఒక సమస్య కోసం, నువ్వు నీ కుటుంబంలో ఒక అతని కోసం నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు, లేకపోతే నీ కుటుంబంలో ఒక దానికోసం, లేకపోతే గర్భఫలం అవ్వవచ్చు, లేకపోతే నీ కుటుంబంలో ఆస్తుల కోసం కానీ, కుటుంబంలో బిడ్డల భవిష్యత్తు కోసం కానీ ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అంటాడంట, ఒక రోజు వస్తుంది, ఆ రోజు నువ్వేం చేస్తావు? సంతోషంతో సమాధానముతో నువ్వు దేవుని సన్నిధానంలో వాడబడతావు, దేవుని సన్నిధానంలో సాక్ష్యం చెప్తావు. మనం సాక్ష్యం చెప్పకుండా నిలబడిపోయాం అనుకోండి, ఏ సాక్ష్యం చెప్తాయి? ఏ సాక్ష్యం చెప్తాయండి? దూతలు సాక్ష్యం చెప్తాయంట. ఇక్కడున్న ప్రతి వస్తువు కూడా సాక్ష్యం చెప్తుందంట. అదిగో ఆ రోజు పలానా బిడ్డ పలానా దానికోసం ప్రార్థన చేసింది, కానీ మర్చిపోయింది. కానీ ఆ బిడ్డ ఆశీర్వాదం పొందినాక మర్చిపోయిందేమో, కానీ ప్రతిదీ కూడా మనకి సాక్ష్యం చెప్తాయంట. మనం ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మర్చిపోయే వారంగా మనం లేం కదండి. ప్రతిదానికి ఆయన మనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉన్నాం. ఆయనకి ఎంత కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా ఆయన రుణాన్ని మనం తీర్చలేము. ఆయన ఏమిచ్చి కూడా మనం రుణం తీర్చలేమండి. నిజమే కదా. కొంతమంది అంటారు, నువ్వు ఎంతగానో మాకు సహాయం చేసావు కదా, నీ రుణం మేము ఎలా తీరుస్తామంటాం. కానీ మనుషులు చేసేది ఏముందండి, దేవుడు చేస్తేనే మనకి ఏదైనా జరుగుతూ ఉంటుంది. ఆయన మన సన్నిధానంలో మనం అనుభవిస్తేనే దాని యొక్క విలువ తెలుస్తుంది. అంతే కదా. మనకి ఏదైనా బాధ వచ్చింది అనుకోండి, మనకి ఏదైనా కష్టం వచ్చింది అనుకో, ఒకవేళ ఏదైనా నొప్పి వచ్చింది అనుకోండి, మనం అనుభవిస్తేనే ఆ బాధ తెలుస్తుంది. చెప్తే చాలా ఈజీగా ఉంటుంది, బాధపడకమ్మా నొప్పే కదా తగ్గిపోతుందని చెప్పేవాళ్ళు చాలా ఈజీగా చెప్తారు. కానీ అనుభవించే వరకు ఆ నరకం తెలుస్తుందండి. అంతే కదా. బిడ్డల విషయంలోనన్నా ఎవరి విషయంలోనైనా అనుభవిస్తేనే కానీ ఆ బాధ మనకి అర్థం కాదు. కానీ అర్థం చేసుకునే బాధ ఎవరికి ఉంది? దేవుడికి ఉంది. నీకు ఆ శ్రమ ఎందుకు వచ్చింది? ప్రార్థన ఇంకా సరిపోవట్లేదేమో, నీ కుటుంబంలో నీ మనుషులు నీ మాట ఎందుకు వింటలేదు, నీ ప్రార్థన సరిపోవట్లేదేమో. ఒకవేళ నువ్వు ప్రార్థించి నువ్వు ఒక రోజు ఒక గొప్ప కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు, ఒకరోజు అన్నిటికన్నా ముఖ్యంగా సాక్ష్యం చెప్పబోతున్నావు. ఆ కుటుంబాన్ని దేవుడు వాడుకుంటాడేమో, ఆ కుటుంబాన్ని దేవుడు ముందు నిలబెడతాడేమో, ఒకవేళ ఆ బిడ్డ ద్వారానే దేవుడు గొప్ప కార్యములు చేయగలడేమో, ఆ బిడ్డ ద్వారానే దేవుడు మనల్ని నిలబెడుతున్నాడు, ఆ బిడ్డ ద్వారా అనేక మంది రావచ్చేమో. అందుకే ఆ బిడ్డని అలా నలుపుతూ నలుపుతూ ఉన్నాడు. ఒకానొక దినమందు ఆ బిడ్డ మన మందిరానికి వచ్చినప్పుడు కానీ, ఒకవేళ ఆ బిడ్డ దేవుణ్ణి ఎదిగినప్పుడు కానీ అనేక మందికి సాక్షిగా ఆ బిడ్డ నిలబడవచ్చు. మనం అనుకోవచ్చు, ఈ బిడ్డ నా మాట వింటలేదండి, ఈ బిడ్డ నా మాట వింటలేదు, ఎంత చెప్పినా సరే లోకంలో తిరుగుతూ ఉన్నారు, లోకంలో ఉంటూ ఉన్నారు, నా మాట వింటలేదు ప్రభువా, నేను ఏం చేయను అని నువ్వు ఏడుస్తున్నావా? నీ ఏడుపునంతా ఆయన ఏం చేస్తాడంటే సంతోషంగా మార్చివేస్తాడంట. మనం ఎవరి దగ్గర చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధానంలో దేవుని యొక్క ఆవరణంలో నువ్వు మొరపెడితే, ఒకవేళ దేవుని సన్నిధానానికి రాలేకపోతే గనక నీ యొక్క రూమ్లోకి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసుకున్నా దేవుడు మన మొరను వింటాడంట. రహస్యమందు చాలా మంది ప్రార్థన చేస్తుంటారు తెలుసా అండి మీకు. చాలా మంది అంట గుడికి చాలా చాలా మంది గుడులకు వెళ్ళకపోయినా చర్చికి రాకపోయినా గుడిలో రూమ్లో ఉండి ప్రార్థన చేసుకుంటారంట. ఒకవేళ భర్త తిడతాడేమో అని చెప్పి మనసులో కూడా ప్రార్థన చేసుకునే వాళ్ళు చాలా మంది, మనసులో ప్రార్థన చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారంట. నిజమే కదా. మనకి ఇటువంటి స్వేచ్ఛని ఇచ్చారు కదండి. ఎవరు ఇచ్చారు మనకి ఇటువంటి స్వేచ్ఛ? మన తల్లిదండ్రులు ఇచ్చారు, మన భర్త ఇచ్చాడు. మనం ఎక్కడికి వెళ్ళినా కాదనకుండా మనకు తోడుగా మనకు ఉంటారు కదా. మరి ఇంత మంచి స్వేచ్ఛనిచ్చిన దేవుడికి మనం ఏం చేయగలుగుతున్నాం? నువ్వు దేవుని సన్నిధానంలో నువ్వు వెదికితేనే కదా, ఫలించే కొమ్మగా నువ్వు వెదికితే ఆయన ఏం చేస్తాడు? చూసే ఫలించడి కొమ్మగా దేవుడు హెచ్చించాడు కదా. మనల్ని కూడా ఒకరోజు ఆయన హెచ్చిస్తాడంట. మనం ఎలా ఉండిపోము కానీ దేవుని సన్నిధానంలో ఆశీర్వాదకరంగా మనం ఉంటూ ఉంటాం. ఆయన ఎన్నుకుంటే మనం ఎలా ఉంటామండి? మనం ఆయన ఎన్నుకోబట్టే మనం ఇలా కూర్చున్నాం. అంతేగాని దేవుడు మనకు వద్దు అనేవారు ఎవరు కూడా లేరు. మనం వెళ్తూ ఉన్నాము, మనం సువార్తకు వెళ్తూ ఉన్నాము. అనేక మంది బిడ్డలు అనేకమైన అవసరాల కోసం మనకు చెప్తూనే ఉంటున్నారు. మనం వాటన్నిటి కోసము ప్రార్థన చేస్తున్నాం కదా. ప్రార్థన చేసే ధన్యత ఎవరిచ్చారండి మనకి? మన యేసయ్య ఇచ్చాడు కదా. మనము కూడా అనేక రకముగా పూజలు చేసి అనేక రకంగా అన్నింటిలోనూ తిరిగి వచ్చిన వారమే కదండి. కానీ దేవుడు మనం ఎన్నుకున్నాడు, ప్రత్యేకించబడ్డాడు కాబట్టి మనం ప్రత్యేకంగా కనబడుతున్నాం. మనం చూసిన వారందరూ ఏమంటున్నారు? వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు కాబట్టి వీళ్ళు ప్రత్యేకంగా కనబడుతున్నారు, వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు కాబట్టి ప్రతి దాంట్లో కూడా వీళ్ళు ఏమంటున్నారు? దేవునికి సెపరేట్గా ఉన్నారు, అలా ఏమీ కూడా ముట్టుకోరు, మన దానికి దేనికి కూడా రారు అనే ఒక మంచి పేరు మనకు రావాలి. మంచి పేరు మనకు రాకుండా మనం ఎంత అలా తిరిగినా ఎంత చేసినా వీళ్ళు కూడా మందిరాన్ని మానేసి వచ్చేస్తారు, లేకపోతే మందిరానికి వెళ్ళకుండా మందిరానికి వెళ్ళిన అనేక కార్యక్రమాలు చేస్తారని మంచి ఆ పేరు మనకు రాకూడదని. మనం ఎలా ఉండాలి? మన ప్రార్థన తర్వాతే ఏదైనా, మన ప్రార్థన తర్వాతే మనకు ఏదైనా, మన ప్రార్థనలోనే ఆయన విజయం ఉంటుందంట, మన ప్రార్థనలోనే మన భవిష్యత్తు ఉంటుంది, మన ప్రార్థనలోనే ఆయన అనేకమైన ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉంటాడంట. మన ప్రార్థన ద్వారా మనం ఏదైతే మొదలు పెడతామో అది ఎంతవరకు సాగుతుంది? కడ వరకు కూడా సాగుతుందంట. కడ వరకు ఎవరు రాకపోయినా దేవుడు మనతో ఉంటే ఏం చేస్తూ ఉంటాడంటే ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడంట. దేవుని యొక్క మందసం ఎక్కడ ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. దేవుని యొక్క ఆజ్ఞ ఎక్కడ ఉంటుందో, ఆయన యొక్క ప్రార్థన ఎక్కడిద్దరు ముగ్గురు చేస్తారో అక్కడ దేవుని ఆశీర్వాదం ఉంటుందండి. నిజమే, ఆయన సన్నిధానంలో మనం ప్రార్థన చేస్తానంట మనశ్శాంతిగా ఉంటుందండి. మనం ఎక్కడ ప్రార్థన చేసుకున్నా మనశ్శాంతిగా మన హృదయాల్లో ఉన్న బాధలన్నీ కూడా ఆయన తీర్చివేస్తాడంట. మన హృదయంలో ఎంతో వేదన ఉండొచ్చు, ప్రతి ఒక్క హృదయంలో ఎంతో వేదన ఉంటుంది. చిన్నపిల్లలకి నాకు పలానా వస్తువు కావాలి, నేను పలానా వస్తువు కొనుక్కోవాలని ఉంటుంది కదండి. చాలా మంది పిల్లలకు ఉంటుంది. ఇప్పుడు చాలా మంది పిల్లలు ఏం చేస్తున్నారు, నాకు సెల్ ఫోన్ కావాలి, లేకపోతే నాకు పలానా వస్తువు కావాలని తల్లిదండ్రులు ఎంతగానో వేధిస్తూ ఉంటారు. కానీ మనం ఏం చేస్తున్నాం? దేవుని సన్నిధానంలో మొరపెడుతున్నాం. దేవుడే మనకి ఏది కావాలో ఆయన మనకి ఇస్తూ ఉన్నాడు కదండి. మనం ఏది అడుగుతున్నామో దేవుని సన్నిధానంలో అడుగుతున్నాము. అది ఎంత కష్టమైనా మన తల్లిదండ్రులు మనకు తీసుకొచ్చి ఇస్తారు. తండ్రి ఎంతగానో కష్టపడతాడంటే ఎవరి కోసం కష్టపడతాడండి తండ్రి? మన కోసమైనా పిల్లల కోసం. ఒక తండ్రి కష్టపడినా, తండ్రి కోపపడినా ఎవరి మంచి కోసం? తల్లి కోపపడినా తండ్రి కోపపడినా పిల్లల యొక్క భవిష్యత్తు కోసమే. వాళ్ళు ఎక్కడైతే చెడిపోతారో అని చెప్పి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంట, మనల్ని కొంచెం కోపడతారంట. కోపడిన వాళ్ళకి చాలా ప్రేమ ఉంటుంది తెలుసా అండి. మా నాన్నగారు ఊరుకునే తిట్టేస్తున్నారు, లేకపోతే మా అమ్మగారు తిట్టేస్తున్నారు అనుకుంటే దేవుడు అంటాడు కదా, ఎక్కువ ఎవరికైతే కోపం ఉంటుందో వాళ్ళకే ప్రేమ ఉంటుందంట.